హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ చైతన్య. మనం ఈరోజు హైకొలెస్ట్రాల్ గురించి తెలుసుకుందాం. చాలా మంది అడిగిన టాపిక్ అండి ఇది. బ్లడ్ ప్రెషర్ వీడియోస్ పెట్టినప్పుడు, హై బీపీ వీడియోస్, అందులో కమెంట్స్లో చాలా మంది కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది మేడం, బీపీ ఇంత ఉంది అని కొలెస్ట్రాల్ గురించి కూడా అడిగారు. సో నేను కొలెస్ట్రాల్ టాపిక్ గురించి ఈరోజు డిస్కస్ చేస్తాను. క్రిస్టల్ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఈ వీడియో చూసారంటే మీ కొలెస్ట్రాల్ గురించి అవగాహన కంప్లీట్ గా వస్తుందన్నమాట. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది బ్లెస్ చేశారు కమెంట్స్ లో, అమ్మ మీరు చల్లగా ఉండాలి, బాగుండాలి, ఇలా నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చాయండి కమెంట్స్. మీరు ఒక thanks చెప్పినా, ఇలా బ్లెస్ చేసినా నాకు చాలా ఎంకరేజ్మెంట్, మోటివేషన్ కూడా. నేను మరిన్ని మంచి వీడియోస్ చేసి మీకు అందించడానికి ట్రై చేస్తాను. నేను ఇంగ్లీష్ వీడియోస్ కాకుండా తెలుగులో ఎందుకు చేస్తున్నానంటే తెలుగు వారంటే అభిమానం. ఆ అభిమానాన్ని మీరు కమెంట్స్ రూపంలో ఇచ్చిన, లైక్స్ రూపంలో ఇచ్చిన, వీడియో పది మందికి ఉపయోగపడాలని షేర్ చేసినా నాకు చాలా ఆనందాన్ని ఇస్తాయి. సో మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. హైకొలెస్ట్రాల్ చాలా ఇంపార్టెంట్ టాపిక్, ప్రతి ఒక్కరూ ఒక్కసారన్నా తెలుసుకోవాల్సిన విషయం. కొంచెం ఓపిక్గా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో మనము కొలెస్ట్రాల్ అంటే ఏంటి, కొలెస్ట్రాల్ని ఎలా కొలుస్తారు, కొలెస్ట్రాల్లో రకరకాలు ఉంటాయి, సో ఆ రకాలు ఏంటి, కొలెస్ట్రాల్ పెరగడానికి కారణాలు ఏంటి, కొలెస్ట్రాల్ పెరిగితే ఏ ప్రమాదాలు వస్తాయి, ఏ లెవెల్ ఆఫ్ కొలెస్ట్రాల్కి చికిత్స తీసుకోవాలి, చికిత్స తీసుకుంటే ఏం చికిత్స తీసుకోవాలి అంటే ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి, కొలెస్ట్రాల్ తగ్గడానికి డయట్ చేంజెస్ ఏం చేసుకోవాలి, exercise and life style changes ఏం చేయాలి, ఎలాంటి మందులు వాడుకలో ఉన్నాయి కొలెస్ట్రాల్కి, కొలెస్ట్రాల్ గురించి ఉన్న అపోహలు, కొలెస్ట్రాల్ గురించి లేటెస్ట్గా జరుగుతున్న రీసెర్చ్ ఏంటి, ఇలాంటి విషయాలన్నీ నేను ఒక డాక్టర్గా మీకు అర్థమయ్యే విధానంలో చెప్తున్నాను. కొంతమంది కమెంట్స్లో పెట్టారండి, మేడం కొంచెం స్లోగా చెప్పండి అని, అందుకని నేను కొంచెం స్లోగా చెప్తున్నాను. మీకు స్లో అనిపించిన వారు మీరు సెట్టింగ్స్లో స్పీడ్లో కొంచెం ఫాస్ట్ చేసుకోవచ్చు, one point one one point two X అలా చేసుకొని వీడియో మొత్తం వినొచ్చు అనమాట. సో కొలెస్ట్రాల్ అంటేనే ఒక భూతంలా చూస్తాం, చాలా భయం వేస్తుంది అందరికీ కొలెస్ట్రాల్ అంటే. కానీ కొలెస్ట్రాల్ అనేది బాడీలో ఉన్న ఒక న్యాచురల్ సబ్స్టెన్స్ అనమాట. కొలెస్ట్రాల్ మనకి హార్మోన్స్ ప్రొడక్షన్కి లేదా వైటమిన్ డి ఫామ్ అవడానికి బాడీలో సెల్ మెంబ్రెయిన్స్లో కొలెస్ట్రాల్ ఒక భాగం. ఫ్యాట్ డైజెషన్కి ఉపయోగపడే బైల్ యాసిడ్ ప్రొడక్షన్కి కూడా కొలెస్ట్రాల్ అవసరం. ఇలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి కొలెస్ట్రాల్ వల్ల. మన బాడీలో ఉండే eighty percent of the cholesterol లివర్లోనే produce అవుతుంది. ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనం తినే ఆహారం ద్వారా మన బాడీకి చేరుతుందన్నమాట. మరి ఎందుకు కొలెస్ట్రాల్ అంటే అందరూ భయపడుతున్నారంటే, కొలెస్ట్రాల్ మన బాడీలో నార్మల్ లెవెల్ కంటే ఎక్కువ అయిందంటే అది డిపాజిట్స్ అవుతుంది, ప్లేక్ లాగా బ్లడ్ వెజల్స్లో రక్తంలో చేరి మనకి హార్ట్ అటాక్ లేదా బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి కారణం అవ్వచ్చు. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, జీరో కొలెస్ట్రాల్ కాదండి మన టార్గెట్. మన టార్గెట్ ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్కి గుడ్ కొలెస్ట్రాల్కి ఉన్న బ్యాలెన్స్ని మెయింటైన్ చేయడం, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఒక పరిమితి కంటే ఎక్కువ అవ్వకుండా చూడడం. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో లాన్సెట్ అనే జర్నల్లో ఇండియాలో జరిగిన ఒక కొహార్ట్ స్టడీ, ఒక రీసెర్చ్ స్టడీని పబ్లిష్ చేశారండి. అందులో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, triglycerides లెవెల్స్ ఎక్కువ ఉంటే హార్ట్ అటాక్ రిస్క్ డబుల్ అవుతుంది అని పబ్లిష్ చేశారు. అంతేకాదు ఇది సౌత్ ఏషియన్స్కి ఎక్కువగా వస్తుంది అని కూడా పబ్లిష్ చేశారనమాట. కొలెస్ట్రాల్లో ఎన్ని రకాలు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఎల్డిఎల్ అని, విఎల్డిఎల్ అని, ట్రైగ్లిజరైడ్స్ అని, హెచ్డిఎల్ అని, నాన్ హెచ్డిఎల్ అని, లైపోప్రోటీన్ ఏ అని, ఇలా రకరకాల కొలెస్ట్రాల్స్ ఉన్నాయండి. నేను ఇప్పుడు ఒక్కో కొలెస్ట్రాల్ గురించి మీకు ఒక టూ త్రీ పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First the L D L cholesterol. L D L cholesterol normal value less than hundred ఉండాలండి, హండ్రెడ్ మిలీగ్రామ్స్ పర్ డెసిలీటర్. ఇది హెల్తీ పీపుల్లో ఉన్న టార్గెట్. అదే డయాబెటిక్స్, హార్ట్ పేషెంట్స్లో అయితే seventy milligrams per decilitre or eighty milligrams per decilitre కంటే తక్కువ ఉండేటట్లు చూసుకుంటాం. ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ బ్యాడ్ కొలెస్ట్రాల్. ఇది బ్యాడ్ అని ఎందుకంటారంటే ఆర్టరీస్లో ఫ్యాటీ డిపాజిట్స్ చేసి ఆర్టరీస్ని బ్లాక్ చేసి హార్ట్ అటాక్కి, బ్రెయిన్ స్ట్రోక్ కారణమయ్యే ఫస్ట్ కొలెస్ట్రాల్ ఇదే అనమాట. సో ఇది ఖచ్చితంగా బ్యాడ్ కొలెస్ట్రాల్. స్టడీస్ చెప్తున్నాయి మనం వన్ పర్సెంట్ ఆఫ్ ఎల్డిఎల్ తగ్గిస్తే టూ పర్సెంట్ హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ తగ్గుతుందన్నమాట. Next H D L cholesterol. H D L కొలెస్ట్రాల్ని good cholesterol అంటారు. ఇది more than forty milligrams per decilitre ఉండాలి, లేదా ఉమెన్లో మోర్ దాన్ ఫిఫ్టీ కూడా ఉండొచ్చు, కానీ ఎయిటీ కంటే తక్కువే ఉండాలి. గుడ్ కొలెస్ట్రాల్ అని చాలా గుడ్ కొలెస్ట్రాల్ అన్నా కూడా బ్యాడ్ అనమాట. ఈ కొలెస్ట్రాల్ ఏం చేస్తుంది అంటే మన అదర్ టైప్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ని మన లివర్కి చేరేటట్టు చేస్తుంది. దీని ద్వారా ఇండైరెక్ట్గా మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ బ్లడ్లో అంటే రక్తంలో తగ్గుతుంది అనమాట. Next type of cholesterol triglycerides. Triglycerides equal to carbohydrate rich diet అనమాట. మీరు కార్బోహైడ్రేట్స్ అంటే అన్నం ఎక్కువ తినడము ఇలా చేస్తే మీకు ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ అవుతుంది. అందుకే మన డయాబెటిక్స్లో కూడా ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే it is indirectly related to sugar levels అనమాట. ట్రైగ్లిజరైడ్స్ మామూలుగా two hundred milligrams per decilitre కంటే ఎక్కువ ఉంటే హై అంటాం. అదే మనము one fifty to two hundred ఉంటే బార్డర్ లైన్ అంటాం. Generally less than one fifty ఉంటే నార్మల్ అంటాం. ఈ ట్రైగ్లిజరైడ్స్ ని మేము కొంచెం లీనియంట్ గా ట్రీట్మెంట్ ఇస్తాం, అంటే అబౌవ్ టూ హండ్రెడ్ ఉంటేనే ట్రీట్ చేస్తాం. బార్డర్ లైన్ ఉంటే మనము డైట్ అండ్ లైఫ్ స్టైల్ ద్వారా దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. విఎల్డిఎల్ విఎల్డిఎల్ అంటే ఇది ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ ట్రైగ్లిజరైడ్స్కి హెల్ప్ అవుతుంది అనమాట. సో మనం ఇండైరెక్ట్గా విఎల్డిఎల్ ఎక్కువైంది, greater than thirty milligrams per decilitre అయిందంటే ట్రైగ్లిజరైడ్స్ కూడా ఎక్కువ అయిందని అర్థం. సో ఇది కూడా one type of bad cholesterol అనమాట. లైపోప్రోటీన్ ఏ, ఇది ఒక స్పెషల్ టైప్ ఆఫ్ కొలెస్ట్రాల్ అండి. దీనికి జెనెటిక్ బేసిస్ ఉంటుంది. ఇది ఎక్కువ ఉందంటే హార్ట్ అటాక్ రిస్క్ ఎల్డిఎల్ ఎక్కువ ఉన్నప్పుడు వచ్చేదానికంటే ఎక్కువ ఉంటుంది అనమాట. సో దీని ట్రీట్మెంట్ ఇంపార్టెంట్. దీనికి రెగ్యులర్ స్టాటిన్ మెడిసిన్స్ పనిచేయవు. దీనికి పీసీఎస్కే నైన్ ఇన్హిబిటర్స్ అని కొత్త డ్రగ్స్ వచ్చాయి, ఇవి పనిచేస్తాయి అనమాట. సో డాక్టర్స్ డిసైడ్ చేస్తారు ఏ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలనేది. మీరు జనరల్గా నాకు స్టాటిన్ తెలుసు, అటోర్వాస్ వేసుకుంటాను అంటే కుదరదనమాట. నాన్ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్, ఇది కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్ అండి.
So less than one thirty milligrams per decilitre ఉండేటట్లు టోటల్గా చూసుకోవాలి. Total cholesterol minus H D L cholesterol చేస్తే ఈ నాన్ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ వస్తుంది. రీసెంట్గా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ కంటే నాన్ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్ యాక్యురేట్గా మనకి హెల్త్ రిస్క్ ఎంత ఉంటుందని చెప్తుందన్నమాట. సో ఈ మెజర్ కూడా చాలా ఇంపార్టెంట్ కొలెస్ట్రాల్ టెస్ట్ చేసినప్పుడు. సో కొలెస్ట్రాల్ టెస్ట్ అంటే ఏంటి? కొలెస్ట్రాల్ టెస్ట్ అంటే లిపిడ్ ప్రొఫైల్ అంటామండి. ఇది ఫాస్టింగ్లో చేస్తే better. Night eight to twelve hours of fasting ఉండాలి. అంటే అర్లీ డిన్నర్ చేసిన తర్వాత ఒక eight to twelve hours gap ఇచ్చిన తర్వాత బ్లడ్ టెస్ట్ ఇవ్వాలి. ఇందులో నేను చెప్పిన లిస్ట్ అంతా కవర్ అవుతుంది. Total cholesterol, L D L, H D L, triglycerides, V L D L, non H D L, lipoprotein A, ApoB అని ఇంకొక టైప్ ఆఫ్ కొలెస్ట్రాల్, ఇది కూడా కవర్ అవుతుంది కొన్ని అడ్వాన్స్డ్ టెస్ట్లో. సో ఇది లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్. ఎప్పుడు చేయించుకోవాలి ఈ టెస్ట్ అంటే మనం ఇయర్లీ వన్స్ చేయించుకుంటే సరిపోతుందండి. అదే డయాబెటిక్స్ కానీ, హార్ట్ పేషెంట్స్ కానీ, లేదా హై బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు కానీ సిక్స్ మంత్స్ వన్స్ చేయించుకోండి. లేదా ఆల్రెడీ హై కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు త్రీ మంత్స్ వన్స్ చేయించుకుంటే సరిపోతుంది. సో కొలెస్ట్రాల్ ఎందుకు పెరుగుతుంది, కారణాలు ఏంటి? చాలా మంది కొలెస్ట్రాల్ మనకు డైట్ ద్వారానే పెరుగుతుంది, ఆయిలీ ఫుడ్ తినడం వల్లే పెరుగుతుంది, డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ తినడం వల్లే పెరుగుతుంది, లేదా right type of oil use చేయకపోవడం వల్ల పెరుగుతుంది అనుకుంటారు. డైట్ ఒక్కటే కారణం కాదండి, జెనెటిక్ రీజన్స్ ఉండొచ్చు, లేదా లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు, లేదా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా ఇండైరెక్ట్గా కొలెస్ట్రాల్ పెరగచ్చు అనమాట. సో ఫుడ్ గురించి మాట్లాడుకుంటే మీరు హై సాచురేటెడ్ ఫ్యాట్ ఇంటేక్ తీసుకుంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. లైక్ గీ కానీ, బటర్ కానీ, ఫ్యాటీ మీట్స్ అంటే రెడ్ మీట్, మటన్ కానీ, బీఫ్ కానీ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతుందన్నమాట. గీ మంచిదే కదా అంటే మంచిదే, కానీ లిమిటెడ్గా తీసుకోవాలి. ట్రాన్స్ ఫ్యాట్స్ అంటాం, అంటే బేకరీ ఐటమ్స్లో, డీప్ ఫ్రైడ్ ఐటమ్స్లో, మీ గోబీ మంచూరియాల్లో లేదా చికెన్ కబాబ్స్లో ఇలాంటి వాటిల్లో ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి. దీనివల్ల ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ రెండు పెరుగుతాయి. మనం గుడ్ కొలెస్ట్రాల్ అని చెప్పుకున్నాం కదా, హెచ్డిఎల్, అది తగ్గుతుంది. సో ఇండైరెక్ట్గా మనకి హార్మ్ఫులే కదా. మనకు రిఫైన్డ్ కార్బ్స్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటారండి ఇండియన్స్. దీనివల్ల త్రీ మంత్స్లోనే thirty percent of the triglycerides పెరుగుతుందని స్టడీస్ చెప్తున్నాయి. సో కార్బోహైడ్రేట్స్ తినేటప్పుడు బ్యాలెన్స్ వెరీ ఇంపార్టెంట్. ఒక ప్లేట్లో ఎంత కార్బోహైడ్రేట్ తినాలి, ఎంత ప్రోటీన్ తినాలి, ఎంత ఫైబర్ తినాలి అనేది చూసుకోండి. Fibre and protein half a plate కంటే ఎక్కువ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ హాఫ్ అ ప్లేట్ కంటే తక్కువ ఉండేటట్లు చూసుకోండి. మనం ఎక్సర్సైజ్ చేయకపోయినా కూడా ఎల్డిఎల్ పెరుగుతుంది, హెచ్డిఎల్ తగ్గుతుంది అనమాట. ఒబేసిటీ, ఓవర్ వెయిట్ ఉండడం వల్ల లేదా ఇన్సులిన్ రెసిస్టెన్స్, డయాబెటీస్ ఉండడం వల్ల ట్రైగ్లిసరైడ్స్ బాగా పెరుగుతాయి. దీంతో పాటు విఎల్డిఎల్ కూడా పెరుగుతుంది అనమాట. కొన్ని జెనెటిక్ ఇష్యూస్ ఉన్నాయండి, నేను ఆల్రెడీ ఒక దాని గురించి చెప్పాను, లైపోప్రోటీన్ ఏ. ఇది ప్యూర్లీ జెనెటిక్ కాజ్ అనమాట. సో మనం ఫుడ్, ఎక్సర్సైజ్తో ఈ లెవెల్స్ ఎక్కువ ఉంటే తగ్గించలేము, ఓన్లీ ట్రీట్మెంట్ వల్ల తగ్గుతుంది. ఇంకొకటి ఫెమిలియల్ హైపర్ కొలెస్ట్రాలీమియా అని ఒక కండిషన్ ఉంది. ఇందులో కిడ్స్ కూడా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే more than one ninety mg per decilitre కూడా ఉంటుంది. నార్మల్ లెస్ దాన్ హండ్రెడ్ కదా, కానీ వీళ్ళకి ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది ఒక జెనెటిక్ మ్యూటేషన్ వల్ల జరుగుతుంది అనమాట.
వేరియస్ హార్మోనల్ కండిషన్స్ నేను చెప్పాను కదా, హైపోథైరాయిడిజం ఉంటే ట్రైగ్లిజరైడ్స్, ఎల్డిఎల్ పెరుగుతాయన్నమాట. డయాబెటీస్ ఉంటే ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతాయి, హెచ్డిఎల్ తగ్గుతుంది. P C O D, polycystic ovarian syndrome or disease ఉంటే మనకి విఎల్డిఎల్ పెరుగుతుంది, ట్రైగ్లిజరైడ్స్ కూడా పెరుగుతుంది అనమాట. కిడ్నీ డిసీజ్, నెఫ్రోటిక్ సిండ్రోమ్, ఇలా కిడ్నీ డిసీజ్ ఉన్నప్పుడు ఎల్డిఎల్ పెరుగుతుంది. మెనోపాజ్ అప్పుడు మనకి ఈస్ట్రోజన్ తగ్గుతుంది, దానివల్ల ఎల్డిఎల్ పెరుగుతుంది. మీరు నేను చెప్పినప్పుడు ఈ టైప్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ ఎందుకు పెరుగుతుంది ఇలా కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది ఇనిషియల్ గా, అది సహజమే. మీరు వీడియోని సెకండ్ టైం చూడడం కానీ, రివైండ్ చేసి చూడడం కానీ, పాజ్ చేసి నోట్ చేసుకోవడం కానీ కూడా చేయండి. కానీ అర్థం కాలేదని స్కిప్ చేయకండి, చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. హెల్త్ ఎడ్యుకేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇలా వన్ అవర్ ఏ డాక్టర్ డిస్కస్ చేయరు. నేను కూడా నా దగ్గరికి వస్తే డిస్కస్ చేయను, ఎందుకంటే చాలా మంది పేషెంట్స్ ఉంటారు కదా, అంత డీటెయిల్ గా అందరికీ చెప్పలేం. ఈ వీడియోస్ లో ఇచ్చే ఇన్ఫర్మేషన్ యూటిలైజ్ చేసుకోండి. మనకు ఏజ్ పెరుగుతున్న కొద్దీ న్యాచురల్ గానే కొంచెం కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి అన్నమాట. టోటల్ కొలెస్ట్రాల్ కానీ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ కానీ కొంచెం పెరుగుతాయి. ఆల్కహాల్ తీసుకున్నా, స్మోకింగ్ చేసినా, కొన్ని మెడిసిన్స్ లైక్ స్టిరాయిడ్స్ కానీ, ఓసిపీస్ కానీ, బీటా బ్లాకర్స్ కానీ ఇలాంటివి తీసుకున్నా కూడా కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉందన్నమాట. సో కొలెస్ట్రాల్ ఎక్కువ అవడం వల్ల బాడీలో ఏం జరుగుతుంది? హార్ట్ అటాక్ రావడం కానీ, బ్రెయిన్ స్ట్రోక్ రావడం కానీ, పెరిఫెరల్ ఆర్టరియల్ డిసీజ్ అంటారు. అంటే మీరు నడుస్తున్నప్పుడు పెయిన్ వస్తుంది అనమాట, కాలి మజిల్స్లో ఫుల్ పెయిన్ వస్తుంది పట్టేసినట్టు, అలాంటిది కానీ, ఫ్యాటీ లివర్ రావడం కానీ, ప్యాంక్రియాటైటిస్ రావడం కానీ, డిమెన్షియా, ఆల్జీమర్స్ కూడా మన హై కొలెస్ట్రాల్తో లింక్ ఉందండి. ఎల్డిఎల్ ఎక్కువ ఉంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిమెన్షియా అంటే మర్చిపోవడం రిస్క్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఐ ప్రాబ్లమ్స్ రావడం కానీ, జాంతలస్మా అంటామంటే మన కంటి దగ్గర ఒకలాంటి లైట్ ఎల్లో ప్యాచెస్ వస్తాయన్నమాట, డిపాజిట్స్ వస్తాయి, ఫ్యాటీ డిపాజిట్స్, జాంతోమా, జాంతలస్మా అంటారు వీటిని. ఇవి హై కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు కొంతమందికి వస్తాయన్నమాట. కిడ్నీ డ్యామేజ్ జరగడం కానీ ఇలాంటి వేరియస్ కండిషన్స్ మన హై కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు వస్తాయన్నమాట. ఈ బ్లడ్ వెజల్స్ లో ఈ ఫ్యాట్ డిపాజిట్స్ అవుతాయి కదా, ఈ ప్రాసెస్ ని అథెరోస్క్లెరోసిస్ అంటారు మెడికల్ టర్మ్ లో. ఈ ఫ్యాట్ డిపాజిట్స్ మనకు డిస్లాడ్జ్ అయ్యి చిన్న బ్లడ్ వెజల్స్ ఉంటాయి హార్ట్ లో కానీ బ్రెయిన్ లో కానీ, వాటిని వెళ్ళి బ్లాక్ చేసినప్పుడు ఆ బ్లడ్ సప్లై ఆగిపోవడం వల్ల ఆ దగ్గరలో ఉన్న ఏరియా పని చేయకుండా పోతుంది. దాన్నే మనము heart attack or heart stroke అంటాం. ఇది సివియారిటీని బట్టి ఏ బ్లడ్ వెజల్ బ్లాక్ అయింది, ఆ క్లాట్ are plaque ఎంత ఉంది, దాన్ని బట్టి కూడా మనం పేషెంట్ ని ఎంతవరకు సేవ్ చేస్తాము అనేది డిపెండ్ అవుతుంది అనమాట. సో మీరు హై కొలెస్ట్రాల్ ఉంటే ఇగ్నోర్ చేయొద్దు, ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో ఎప్పుడు ట్రీట్మెంట్ ఇవ్వాలంటే ఒక్కొక్క కొలెస్ట్రాల్ లెవెల్ ఒక పరిమితిని దాటితే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. లేదా బార్డర్ లైన్ లెవెల్స్లో ఉంటే మనం diet and life style changes కానీ సప్లిమెంట్స్ ఇచ్చి మనము కొలెస్ట్రాల్ లెవెల్స్ కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తామన్నమాట. ఇది మీ డాక్టర్స్ డిసైడ్ చేస్తారు ఎప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలనేది. డయాబెటీస్ కానీ, కిడ్నీ డిసీజ్ కానీ, హై బ్లడ్ ప్రెషర్ కానీ, లేదా హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళకి మనం కొలెస్ట్రాల్ లెవెల్స్ కొంచెం స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తామండి. అంటే వీళ్ళకి కొంచెం కొలెస్ట్రాల్ ఎక్కువైనా కూడా మేము స్ట్రిక్ట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామన్నమాట. ఇప్పుడు కొలెస్ట్రాల్ ఉంటే ఏ డైట్ తినాలి, నేను ఒక లిస్ట్ చెప్తాను మీకు. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఉంటే ఏం తినాలి, ఏం తినకూడదు. అలాగే ట్రైగ్లిసరైడ్స్ ఉంటే ఏం తినాలి ఏం తినకూడదు అని. నేను కొంచెం ఎగ్జాంపుల్స్ ఇస్తానండి. నేను ఫుల్ లిస్ట్ చెప్పాలంటే అదొక పెద్ద బుక్కే అవుతుంది, ఒక వీడియోనే వన్ అవర్ పైన దాటిపోతుంది. మెంబర్స్కే నేను ఇంకా నుంచి ప్రిఫరెన్స్ ఇస్తాను రిప్లైస్ ఇవ్వడానికి. సో మెంబర్షిప్ తీసుకోవడానికే ట్రై చేయండి. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే ఫైబర్ ఎక్కువగా తినాలి, అంటే ఓట్స్, బార్లీ, యాపిల్స్, బీన్స్ ఇలాంటివన్నీ ఎక్కువ తినాలి. Almonds, walnuts five to six per day తినచ్చు, ఎక్కువ తినకండి. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అంటే ఆకుకూరలు అన్ని తినచ్చు, అన్ని మంచివే. మేతి సీడ్స్ అంటే మెంతులు సోక్ చేసుకొని తాగొచ్చా అంటుంటారు, హ్యాపీగా తాగండి. ఆయిల్స్, గ్రౌండ్నట్ ఆయిల్ అంటే శనక్కాయ నూనె లేదా మస్టర్డ్ ఆయిల్ ఇలాంటివి లిమిటెడ్ గా తీసుకోవాలి. ఫిష్ వీక్లీ ట్వైస్ తీసుకోండి, నో ప్రాబ్లం, ఎందుకంటే ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఏమి అవాయిడ్ చేయాలి ఎల్డిఎల్ ఎక్కువ ఉన్నప్పుడు అంటే రెడ్ మీట్, ఈ మీట్ లో లివర్, కిడ్నీ అని ఉంటాయి కదా, అవి అవాయిడ్ చేయండి. ఫుల్ ఫ్యాట్ డైరీ అంటే మలై కానీ బటర్ కానీ గీ కానీ ఇవన్నీ అవాయిడ్ చేయండి. Deep fried items, chips, pakodas, bakery items, pastries, puffs ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలన్నమాట. హెచ్డిఎల్ అనేది గుడ్ కొలెస్ట్రాల్ అనుకున్నాం కదా, సో ఇది పెరగడానికి ఏం చేయాలంటే ఒమేగా త్రీ రిచ్ ఫుడ్స్ తినాలి. లైక్ ఏంటి, chia seeds, flax seeds, fish, salmon fish కానీ లేదా సార్డైన్స్ కానీ ఇలాంటివి తినచ్చు అనమాట. నట్స్ నేను చెప్పినట్లు లిమిటెడ్గా తినాలి, ఆల్మండ్స్, వాల్నట్స్ ఇలాంటివన్నీ. సలాడ్స్లోకి ఆలివ్ ఆయిల్ యూజ్ చేయొచ్చు, హోల్ గ్రెయిన్స్ అన్ని తీసుకోవచ్చు అనమాట. ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు నేను ఆల్రెడీ చెప్పాను, కార్బోహైడ్రేట్స్ లిమిటెడ్గా తీసుకోవాలి, ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోవాలి. లైక్ ఎగ్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ, పల్సెస్ కానీ, ఈ చనాదాలు ఇలాంటివి కానీ, స్ప్రౌట్స్ కానీ ఇలాంటివి ఎక్కువ తీసుకోండి. ఫైబర్ అంటే కూరగాయలు ఎక్కువ తీసుకోవాలి, ప్రతి మీల్లో కూరగాయలు ఉండేటట్టు చూసుకోండి. మీరు ఎస్పెషలీ అవాయిడ్ చేయాల్సినవి sweets, sweets, sugary foods, cool drinks, refined carbs. Like refined carbs అంటే మైదాతో చేసినవన్నీ bakery items like bread, puffs, burgers, pizzas, alcohol. Especially alcohol triglycerides ని ఇంక్రీజ్ చేస్తుంది. సో ఆల్కహాల్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. బ్రౌన్ రైస్, మిల్లెట్స్, కీన్వా ఇవన్నీ చాలా మంచివండి మీకు ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్న వారికి. లైపోప్రోటీన్ ఏ ఎక్కువ ఉన్న వారికి డైట్ ద్వారా మనం ఏం చేంజెస్ తీసుకురాలేము, మెడిసిన్ కంపల్సరీ. బట్ స్టిల్ మీరు ఎల్డిఎల్ తగ్గించడానికి ఏ డైట్ యూస్ చేస్తారో అదే డైట్ యూస్ చేయండి, కానీ మెడిసిన్ తీసుకోవాలి. ఈ డైట్ అంతా ఎక్కువ కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు డైట్ ద్వారా తగ్గిస్తామని లేదండి, డైట్ ప్లస్ మెడిసిన్స్ యూస్ చేయాలి. అది డాక్టర్ డిసైడ్ చేస్తారు. మీకు బార్డర్ లైన్ లెవెల్స్ ఉంటే డైట్ అండ్ లైఫ్ స్టైల్ మాత్రమే చెప్తారు. చాలా హై లెవెల్స్ ఉంటే diet, life style plus medicines చెప్తారు. అన్ని లైఫ్ స్టైల్ డిసీజ్, డయాబెటిక్ కానీ, బ్లడ్ ప్రెషర్ కానీ, హై కొలెస్ట్రాల్ కానీ, వీటన్నిటిలో diet and life style very important along with the medicines. నేను వన్ డేకి శాంపుల్ డైట్ ప్రిపేర్ చేశాను, ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. రోజు ఇదే తినాలని లేదు, జస్ట్ శాంపుల్ డైట్ వన్ డేకి ఎలా ప్లాన్ చేసుకోవాలి అని డిస్ప్లే అవుతుంది, స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు చేసే కొన్ని పొరపాట్లు ఏంటంటే లో ఫ్యాట్ ప్రోడక్ట్స్ అని స్నాక్స్ మీద రాసుంటారు, అవన్నీ మంచివి కాదండి, అవన్నీ హెల్తీ కాకపోవచ్చు. లో ఫ్యాట్ ఉన్న సాచురేటెడ్ ఫ్యాట్ కానీ ట్రాన్స్ ఫ్యాట్స్ కానీ ఉన్నవన్నీ అన్హెల్తీ స్నాక్సే. కంప్లీట్లీ అవాయిడింగ్ ఆయిల్స్ కూడా మంచిది కాదు. కొందరు ఆయిల్లెస్ ఫుడ్ తింటుంటారు, ఓన్లీ స్టీమ్డ్ ఫుడ్. కంప్లీట్గా అవాయిడ్ చేస్తే మనకు గుడ్ ఫ్యాట్స్ అన్ని మిస్ అయిపోతాయి కదా. గుడ్ ఫ్యాట్స్ చాలా ఇంపార్టెంట్ కదా, హార్మోన్ సింథసిస్ కానీ వైటమిన్ డి సింథసిస్ కానీ మన సెల్ మెంబ్రెయిన్లో ఫ్యాట్స్ ఒక భాగం. సో లిమిటెడ్గా తీసుకోవాలి, కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. కొందరు టూ మెనీ ఫ్రూట్స్ తింటుంటారు, ఫ్రూట్స్ తింటే మంచిది అని. ఫ్రూట్స్ మంచిదే, కానీ టూ మచ్ తినడం వల్ల ఫ్రూట్స్లో ఉండే షుగర్స్ మన ట్రైగ్లిజరైడ్స్ని ఎక్కువ చేస్తాయి అనమాట. సో నేను లంచ్ తినను, డిన్నర్ తినను, ఫ్రూట్స్ ఏ తింటాను అనే కంటే మీరు ఒక two fruits per day, three fruits per day అలా పెట్టుకొని తినడం మంచిది. ఎక్సర్సైజ్ ఏం చేయాలి? నేను చాలా వీడియోస్లో చెప్పినట్లే one fifty minutes per week అన్నా లేదా thirty to forty five minutes per day అన్నా మీరు వాకింగ్ చేయాల్సిందే. బ్రిస్క్ వాకింగ్ చేస్తే మంచిదే. ఆల్టర్నేట్గా speed walking and normal walking చేసినా కూడా చాలా హెల్ప్ అవుతుంది. స్విమ్మింగ్, సైక్లింగ్ ఇలాంటి యాక్టివిటీస్ కూడా మంచిదన్నమాట. Strength training two times a week కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇంకా లైఫ్ స్టైల్ చేంజెస్ ఏం చేయాలంటే మనం అన్నిట్లో చెప్పేటివే. వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ లాస్ అవ్వడం కానీ, స్ట్రెస్ ఎక్కువ ఉంటే స్ట్రెస్ తగ్గించుకోవడం కానీ, నిద్ర సరిగ్గా పోకపోతే minimum seven to eight hours నిద్రపోయేటట్లు చూసుకోవడం కానీ, ఆల్కహాల్ స్మోకింగ్ చేస్తుంటే ఆపేయడం కానీ, లిఫ్ట్స్ ఎక్కువ యూస్ చేయకుండా స్టేర్స్లో వెళ్ళడం, ఎస్పెషలీ నీ ఇష్యూస్ ఇలాంటివి లేకపోతే స్టేర్స్ యూస్ చేయండి. డెస్క్ మీద పనిచేసే వాళ్ళు మీరు అట్లీస్ట్ వన్ అవర్ లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి లేచి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వాక్ చేసి మళ్ళీ కూర్చోవడానికి ట్రై చేయండి. యోగా, మెడిటేషన్, ప్రాణాయామ ఇవన్నీ ఒక half an hour to forty five minutes రోజుకు చేశారంటే మీ స్ట్రెస్ లెవెల్స్, ఓవరాల్ హెల్త్ కొంచెం ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కొలెస్ట్రాల్ కి వేరియస్ టైప్స్ ఆఫ్ మెడికేషన్స్ ఉన్నాయండి. స్టాటిన్స్ అని, ఫైబ్రేట్స్ అని, పీసీఎస్కే నైన్ ఇన్హిబిటర్స్ అని, లేదా కొన్ని సప్లిమెంట్స్ నియాసిన్ కానీ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కానీ సప్లిమెంట్స్ గా ఇస్తామన్నమాట. ఇది కంప్లీట్ డాక్టర్స్ డెసిషన్, ఎంత డోస్ ఇవ్వాలి, ఎవరికి ఏ టాబ్లెట్ ఇవ్వాలి అనేది. పేషెంట్స్ నన్ను హై కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు కామన్ గా అడిగే క్వశ్చన్స్ కానీ అపోహలు కానీ నేను క్లియర్ చేస్తాను. ఎగ్ యోక్ అంటే ఎల్లో పార్ట్ ఉంటుంది కదా ఎగ్లో, అది తినడం సేఫా కొలెస్ట్రాల్ ఉంటే అంటున్నారు. Generally one egg per day తింటే ఓకే అండి. కానీ జిమ్కి వెళ్ళే వాళ్ళు, మజిల్ బిల్డర్స్ వీళ్ళంతా ఎక్కువ తింటుంటారు. అలా తింటే ఎల్లో పార్ట్ తీసేసి వైట్ పార్టే తినండి. స్లిమ్గా ఉంటే హై కొలెస్ట్రాల్ ఉండదా? స్లిమ్గా ఉన్న వాళ్ళకు కూడా హై కొలెస్ట్రాల్ రావచ్చు, ఎస్పెషల్లీ జెనెటిక్ కాజెస్ ఉన్నప్పుడు. ఓవర్ వెయిట్ ఉంటే హై కొలెస్ట్రాల్ వచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా ఎక్కువ అవుతాయి. కానీ స్లిమ్గా ఉంటే కంప్లీట్గా రాదు అని మనము తీసిపుచ్చలేము. లో ఫ్యాట్ ఫుడ్ తింటే కొలెస్ట్రాల్ రాదా? లో ఫ్యాట్ అనే కంటే బ్యాలెన్స్డ్ డైట్ తినాలి. స్మార్ట్గా మీ ప్లేట్ని డిజైన్ చేసుకోవాలి. Less carbohydrate, moderately high protein, high fiber అంటే high vegetables, omega three rich foods ఇలా అన్ని ఇంక్లూడ్ చేసుకొని తిన్నారంటే మీకు కొలెస్ట్రాల్ వచ్చే ఛాన్సెస్ తక్కువ అవుతుందన్నమాట. హెచ్డిఎల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే ప్రాబ్లం లేదా? జనరలీ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఆల్మోస్ట్ అందరికీ కొంచెం తక్కువే ఉంటుందండి. కానీ ఎయిటీ మిలీగ్రామ్స్ పర్ డెసిలీటర్ కంటే ఎక్కువ ఉన్నా కూడా డేంజరస్సే. మోర్ దాన్ ఫార్టీ ఉండాలి అంటాము, కానీ లెస్ దాన్ ఎయిటీనే ఉండాలి. స్టాటిన్స్ వల్ల లివర్ ఫెయిల్యూర్ వస్తుందా?
స్టాటిన్స్ అనేవి కొలెస్ట్రాల్ మెడిసిన్స్ అండి. ఒకసారి క్రానిక్గా అంటే చాలా రోజులు యూజ్ చేసినప్పుడు లివర్ ఎంజైమ్స్ కొంచెం రైజ్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ దీనివల్లే లివర్ ఫెయిల్యూర్ అయిపోయి లివర్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ, రేర్. ఇన్ఫ్యాక్ట్ అలాంటివి జరగలేదు కూడా. స్టాటిన్స్ ఒక్కసారి వాడితే లైఫ్ లాంగ్ తీసుకోవాలా. జనరలీ ఇవి కూడా బీపీ మెడిసిన్స్ లాగానే అండి. మన బాడీ టెండెన్సీ వల్ల, వేరియస్ రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల కొలెస్ట్రాల్ వచ్చిందంటే మీకు బేసిక్ మెడిసిన్ స్టార్ట్ చేస్తారు. మోస్ట్లీ లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాలి. సపోజ్ ఒబేస్ ఉన్నవారు నార్మల్ వెయిట్కి వచ్చేసారు, వాళ్ళ కొలెస్ట్రాల్ తగ్గిపోయింది, ఇలాంటి డ్రాస్టిక్ చేంజెస్ ఉన్నప్పుడు డాక్టరే గ్రాడ్యువల్గా మెడిసిన్ని స్టాప్ చేసే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. నాకు అసలు సిమ్టమ్సే లేవు, కొలెస్ట్రాల్ మెడిసిన్ ఎందుకు తీసుకోవాలి? కొలెస్ట్రాల్ సైలెంట్గా తన పని బాడీలో తను చేసుకుంటూ పోతుంది. అంటే ప్లాక్స్ కానీ, ఆ కొలెస్ట్రాల్ ఫ్యాట్ డిపాజిట్స్ కానీ, లేదా ప్లేక్స్ అంటాం కదా, అథెరోస్క్లెరోసిస్, ఈ ప్రాసెస్ స్లోగా బాడీలో జరిగిపోతుంటుంది. అది మనకి హార్ట్ అటాక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే వరకు తెలియకపోవచ్చు. సో హెల్త్ చెకప్స్ చేసుకోవడం, స్క్రీనింగ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సిమ్టమ్స్ ఉండనవసరం లేదు. కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే ట్రీట్మెంట్ తీసుకొనే తీరాలి. హెర్బల్ మెడిసిన్స్ తీసుకోవచ్చా? మీరు ఈ గార్లిక్, మెంతి ఇలాంటివి ఇంట్లో తీసుకోవచ్చు, కానీ హెర్బల్ మెడిసిన్స్ చికిత్స కాదు. జస్ట్ అడ్జంక్ట్స్, అంటే కొంచెం అడిషనల్ హెల్ప్ ఇస్తాయి అంతే. ఇందులో లేటెస్ట్ రీసెర్చ్ ఏం జరుగుతుందంటే, నేను చెప్పాను కదా పీసీఎస్కే నైన్ ఇన్హిబిటర్స్ అని, ఆ మెడిసిన్స్ మీద రీసెర్చ్ జరుగుతుంది. లైపోప్రోటీన్ ఏ ఎక్కువ ఉన్నప్పుడు ఇది జెనెటిక్ డిసీజ్, దీనికి ట్రీట్మెంట్ లేదని చెప్పాను కదా, ఇందులో జన్యు మార్పిడి చేస్తే హెల్ప్ అవుతుందా అనే దాని మీద రీసెర్చ్ జరుగుతుంది. మన ప్రోబయోటిక్స్ అని అంటాం, గుడ్ బ్యాక్టీరియల్ సప్లిమెంట్స్, ఇవి ఇస్తే కొలెస్ట్రాల్ తగ్గుతుందా లేదా అనే వాటి మీద రీసెర్చ్ జరుగుతుంది. కొలెస్ట్రాల్ వ్యాక్సిన్స్, మన లివర్ ఎంజైమ్స్కి, కొన్ని లివర్ ఎంజైమ్స్కి అగేనెస్ట్గా వ్యాక్సిన్స్ ఇస్తే మన ఎల్డిఎల్ లాంగ్ టర్మ్ కంట్రోల్ అవుతుందా లేదా అనే పాయింట్ మీద రీసెర్చ్ జరుగుతుంది. ఇది కొలెస్ట్రాల్ మీద జరుగుతున్న రీసెర్చ్. సో మీ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే ఇగ్నోర్ చేయొద్దు. కొలెస్ట్రాల్ అంటేనే బ్యాడ్ కాదు, పరిమితికి మించి ఉంటే ట్రీట్మెంట్ తీసుకోవాలి. బార్డర్ లైన్ ఉంటే diet and lifestyle measures doctors చెప్పినట్లు చేయాలి. సిమ్టమ్స్ లేనంత మాత్రాన ఇగ్నోర్ చేయకూడదు, ఎందుకంటే ఇది సైలెంట్ కిల్లర్. థర్టీ ఇయర్స్ దాటిందంటే మీరు compulsory yearly once health checkup చేసుకోవాలి. అందులో ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ ఉండేటట్టు చూసుకోవాలి. కొలెస్ట్రాల్ ఆల్రెడీ ఉన్నవారు త్రీ మంత్స్కి ఒకసారి చెక్ చేసుకోండి. లేదా diabetes, heart disease, kidney disease, high B P ఉన్నవారు సిక్స్ మంత్స్కి ఒకసారి ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ చేసుకోవాలి. మెడిసిన్స్ గురించి భయపడకండి, డాక్టర్ పర్యవేక్షణలో తీసుకుంటే మెడిసిన్స్కి లీస్ట్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. ఈ కొలెస్ట్రాల్ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అయిందని భావిస్తున్నాను. తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీకు ఇలాంటి ఏ టాపిక్స్ మీద అవగాహన కావాలో మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు. నేను అందులో నుంచి పిక్ చేసి నెక్స్ట్ వీడియో చేస్తాను. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండండి. అంతవరకు సెలవు. నమస్కారం. డాక్టర్ చైతన్య.